నమస్తే పెద్దయ్య.
నమస్తే.
యా ఊరు?
గొల్లదొడ్డి.
గొల్లలదొడ్డి. యా గొల్లలదొడ్డి?
సి బెలగల్.
సి బెలగల్ గొల్లలదొడ్డి. యా రకం వేసినావు నువ్వు ఉల్లిగడ్డ విత్తనం పోయిన సంవత్సరం?
ఈ రకం చూసిన.
ఆ ప్యాకెట్ తీసుకునే దాపెట్టుకున్నావు లాస్ట్ ఇయర్ది. ఇదే నన్ను వేసింది పోయిన సంవత్సరం? ఎట్లా వచ్చింది?
బాగా వచ్చింది.
బాగా వచ్చిందే. ఎంతమంది తీసుకుపోయినారు మీరు పోయిన సంవత్సరం?
ఇద్దరం.
ఇద్దరు. ఆ ప్యాకెట్ని అట్లే దాపెట్టుకున్నావా లేకుంటే వేరే కాడ ఉంటే తీసుకున్నావా?
లేదు, అట్టే దాపెట్టుకున్నా, నీళ్ళు చల్లుకొని.
నీరుడు చల్లుకొని అట్లే దాపెట్టుకున్నావా ఆ ప్యాకెట్? ఎట్లా ఎన్ని వచ్చినాయి మీకు? ఎన్ని బస్తాలు వచ్చినాయి?
బాగా వచ్చింది. అవి కొంచెం తక్కువ మా పిల్లోంది బాగా 300 ప్యాకెట్లు అయిపోయింది.
300 పైన 300 ప్యాకెట్లు అయింది ఎకరా.
ఎకరా.
యా ఊర్లో తీసుకోవేంటి విత్తనాలు?
ఇదే అమ్మూర్లే ఇంకా.
అంగడి?
ఇది పేరు రాదు.
REVATHI SEEDS.
Revanth seeds.
Revanth seeds. విత్తనం బాగుందే?
బాగుంది.
వేసుకోవచ్చా రైతులు?
చేసుకున్నచ్చు, బాగుంది రేటు.
బ్రహ్మాండంగా వేసుకోవచ్చు అంటావు. అంటే ఈ వీడియో మొత్తం రైతుల కల్లా పోతుంది. నువ్వు చెప్పేది నిజమా అబద్ధమా?
నిజమేలా, బాగా చేసిన, బాగుంది.
బాగా వచ్చింది. అందుకనే నువ్వు మళ్ళా పోయిన సంవత్సరం బాగా వచ్చినందుకే ఈసారి ఆ ప్యాకెట్ పట్టుకొని వచ్చినావు.
వచ్చినాము అదే.
ఓకే ఓకే పెద్ద, thank you. నీ పేరు చెప్పకపోతే?
చంద్రన్న.
చంద్రన్న, రైట్ రైట్. నీ నెంబర్ చెప్తావా? చెప్పు.
99.
99.
12.
12.
85.
85.
87.
8.
0 87.
87.
06.
0 6.
6.
ఓకే, రైట్ రైట్ అన్న.